నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. Hot and chips షాప్లోని ఈ స్టిక్స్ అమ్ముతూ ఉంటారు. వీటిని karrapendalam sticks అంటారండి. తినడానికి భలే బాగుంటాయి, కరకరలాడుతూ క్రిస్పీగా. ఒక్కసారి వీటి సౌండ్ వినండి, ఇంట్లోనే ఎలా ఈజీగా చేసుకోవచ్చో. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్దీ కూడా, తక్కువ నూనె పీలుస్తుందండి. పిల్లలకి ఒక్కసారి ఈ చిప్స్ని, ఈ స్టిక్స్ని అయితే అలవాటు చేసి పెట్టండి. దీనికోసం నేను ఒక అర కేజీ karrapendalam తీసుకున్నానండి. ఉడకపెట్టుకుంటాం కదా, అది తొక్క తీసేసుకొని ఈ విధంగా ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. వాటిని ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకుంటున్నానండి. స్లైస్ అన్నది బంగాళదుంప స్లైస్లా పలచగా ఉండకూడదు, కొంచెం మందంగా ఉండాలి. వీటిని వెంట వెంటనే స్లైసెస్లా కట్ చేసుకున్న తర్వాత చాకుతోటి ఈ విధంగా స్టిక్స్లా కట్ చేసేసుకోవాలండి. స్లైసెస్ని కట్ చేసుకొని ప్రక్కన పెట్టుకున్నారంటే అవి ఎండిపోయి పిండిలాగా అయిపోతాయి. కట్ చేసుకున్నప్పుడు విరిగిపోవడం జరుగుతుంది. కాబట్టి వీటిని స్లైసెస్ వెంట వెంటనే కట్ చేసేసుకున్న తర్వాత ఇలా స్టిక్స్లా కూడా వెంట వెంటనే కట్ చేసేసుకోండి. ఇలా మొత్తం అన్నింటినీ కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని కడాయికి ఎన్ని పడతాయని వేసేసుకొని జస్ట్ ఒక సెకండ్ ఆగి మళ్ళా ఒక అటు ఇటు కలుపుకుంటూ, ఎక్కడ ఆగకుండా అటు ఇటు అలా కలుపుతూనే ఉండాలండి. అలా కలుపుతున్నప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి. అక్కడక్కడగా వైట్గా ఉన్నవి కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతాయండి. అవేమీ ఫ్రై అవ్వకుండా అయితే ఉండవు. అంతేనండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వీటిని తీసుకొని అన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మిగిలిన అంతటిని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి హాట్ అండ్ చిప్స్లోని షాప్లో అమ్మే స్టిక్స్ అయితే రెడీ అయిపోతాయండి, karrapendalam sticks. వీటికి మీరు ఒక గిన్నెలో వేసేసుకొని ఉప్పు కారం వేసుకొని చక్కగా కలిపేసుకొని తింటే భలే బాగుంటాయండి. పిల్లలకి అదే పనిగా చిప్స్ అడిగినప్పుడు మనం బంగాళదుంప చిప్స్ వెంబడే కొనేసి ఇచ్చేస్తుంటాం. అలా కాకుండా ఇలాగ ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టండి. నాకైతే ఈ karrapendalam sticks చాలా ఇష్టం. మీకు ఎంతమందికి అయితే ఇష్టమో నాకు కమెంట్ అయితే చేయండి. ఇంట్లో మీరు కూడా చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటాయి. నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.